మీరు ఇక్కడే మేడ్చల్ పక్కకు అనేక సంవత్సరాలుగా తెలుగుదేశం పార్టీలో లీడర్గా, టీఆర్ఎస్ పార్టీలో కూడా పెద్ద లీడర్గా ఉండే నందారెడ్డి గారు, పెద్దలు సదాచారి గారు, రమేష్ గారు, రవి గారు, జగదీష్, అంజీ, వెంకటేష్ గారు, ధనరాజ్, వివిధ నియోజకవర్గాల నుండి వచ్చినటువంటి అందరికీ పేరు పేరున నమస్కారం. నా పరిచయం మీకు అక్కర్లేదు, ఎందుకంటే అంతయ్య గారు మొత్తం ఏకరువు పెట్టి అందరు తెలుగు వస్తుందా? తెలుగు వస్తుందా? అది మహారాష్ట్ర కావచ్చు, ఇంతకుముందు చెప్పినట్టు ఛత్తీస్గఢ్ కావచ్చు, తమిళనాడు కావచ్చు, ఆంధ్ర కావచ్చు, కర్ణాటక కావచ్చు. మళ్ళాంటి వాళ్ళం ఎక్కడ ఉపాధి దొరికితే అక్కడికి పోతాం. కన్నగడ్డ కనిపించిన అమ్మా నాన్న ఉన్నప్పటికీ కూడా మనకు ఉపాధి లేకపోతే వలసపోతూ ఉంటాం. ఆ వలసలో భాగంగానే మీరందరూ ఇక్కడికి వచ్చారు. వారు చెప్పినట్టుగా ఒక బండ పని మాత్రమే కాకుండా ఊర్లు మారినప్పుడు ఏది దొరికితే ఆ పని చేసాం. అది సీలింగ్ పని కావచ్చు, అది ప్లాస్టిక్ పని కావచ్చు, బిల్డింగ్లల్లో పునాదుల పని కావచ్చు, ఏ పని దొరికితే ఆ పని చేసాం. ఒక్క మాటలో చెప్పాలంటే సమాజ నిర్మాణంలో భాగం పంచుకునే వాళ్ళు మీరంతా కూడా సమాజ నిర్మాణంలో భాగం పంచుకుంటారు. లోకల్గా వడ్డెర్లు అంటే రెండే రెండు, ఒకటేమో బండగొట్టోళ్ళు, రెండోదేమో మట్టి తీసి కందకాలు తవ్వి ఏదైనా మట్టి పని చేసుకోవడం బాగుంది. కానీ నేను చూస్తున్నా హైదరాబాద్లో హైదరాబాద్లో పెద్ద పెద్ద మిషన్లు, పెద్ద పెద్ద టిప్పర్లు, అనేక మిషనరీస్తో గొప్పగా ఎదిగిన కాంట్రాక్ట్లు కూడా మన దగ్గర ఉన్నారు. వాస్తవంగా నేను ఇటువైపు చూసిన, హైటెక్ సిటీ వైపు, ఎల్బీ నగర్ వైపు కూడా చూసిన. అయితే ఇక్కడ మిమ్మల్ని అందరినీ ఇలా ఎందుకు పిలిపించినామంటే, గత నెల రోజులుగా గత నెల రోజులుగా మా ఇరవై ఏళ్ళ బంధంలో భాగంగా అన్న నువ్వు మాకు అనేక రకాల పనులు చేసినావు, ఇవాళ మాకు హైదరాబాద్కి వచ్చినావు. గతంలో అంటేనే హుజూరాబాద్లో ఉన్నావు కాబట్టి మాకు ఏ పని అంటే చేసినావు, కానీ ప్రత్యక్షంగా మీకు ఓట్లేసే భాగ్యం కలగలేదు. ఈసారి మా వాళ్ళంతా ఉండే ప్రాంతం ఎల్బీ నగర్, మేడ్చల్, మల్కాజ్గిరి, ఉప్పల్, కంటోన్మెంట్, ఇవాళ కుత్బుల్లాపూర్, కూకట్పల్లి, ఇవన్నీ కొత్తగా ఎక్స్పాండ్ అయినటువంటి టౌన్లు కాబట్టి ఇక్కడే మా వాళ్ళందరూ ఉన్నారని చెప్పి మా వాళ్ళందరితో మీకు పరిచయం చేస్తా, మా ఓట్లను కూడా మీకు వేస్తా అని చెప్పి గత నెల రోజులుగా మీరు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మీరు వచ్చి నాకు సంఘీభావం చెప్పినందుకు ముందుగా మీకు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. మీకు రెండే రెండు హామీలు ఇస్తా ఉన్నా. అందరూ మంచిగా ఉండాలని కోరుకుంటా, కానీ పేదవాళ్ళు కనుక ఉంటే మీకు అవసరం రావద్దని కోరుకుంటా, కానీ ఏదైనా అవసరం పడితే తప్పకుండా మీకు తోడుగా ఉంటా అనేటువంటి మాట కూడా చెప్తా ఉన్నా. మూడో మాట ఏంటంటే, ఇవాళ హైదరాబాద్లో ప్రశాంతంగా జీవించే భాగ్యం కలిగింది. ప్రశాంతంగా జీవించే భాగ్యం నాకు తెలిసి ఎక్కడ మీకు ఇంత ఇబ్బంది పెట్టే వాళ్ళు ఎవరు లేకపోవచ్చు. ఒకవేళ అట్లాంటి సందర్భాలు ఉంటే, గతంలో అంటేనేమో రాళ్ళు కొట్టుకునే వాళ్ళకు గుట్టలు లీజుకి ఇవ్వకుండా, ఫారెస్ట్లో కొట్టుకుంటే ఫారెస్ట్లో పోకుండా కూడా ఏదైతే ఇబ్బంది పెట్టిండో, ఏ కాంట్రాక్ట్ దగ్గర మేము సబ్ కాంట్రాక్ట్ చేస్తామో మాకే నేరుగా కాంట్రాక్ట్ ఇవ్వాలి, మాకు డబ్బులు ఉండవు కాబట్టి ఈఎంఐ లేకుండా ఇవ్వాలంటే అలాంటి జీవోలు కూడా ఇప్పించిన. రాబోయే కాలంలో కూడా మీకు ఏ సమస్య ఉన్నా ఇట్లాంటి సమస్యలు తప్పకుండా మీకు పరిష్కరిస్తా అని చెప్పి మీకు మాటిస్తున్న. మూడోది. నాలుగోది, ఇవాళ ఇల్లు లేని పేదవాళ్ళు ఉంటారు, ఇల్లు లేని నిరుపేదలు ఉంటారు. ఇప్పటిదాకా మీకు రేషన్ కార్డు, ఆధార్ కార్డు అవన్నీ వచ్చుంటాయి, అవన్నీ వచ్చుంటాయి. ఇల్లు లేని వాళ్ళకు ఇలా హైదరాబాద్ లాంటి ప్రాంతాల్లో జాగ కొనాలంటే కూడా సరిపోని పరిస్థితి కాబట్టి రాబోయే కాలంలో డబుల్ బెడ్రూమ్లు ఇచ్చే విషయంలో మీ వాళ్ళకు కూడా, మన వాళ్ళకు కూడా తప్పకుండా కొంత కోటా అలకరించి ఇస్తా అని చెప్పి మీకు హామీ ఇస్తా ఉన్నా. ఐదవది, ఇవాళ మీ ప్రాంతాలు ఎక్కడైతే ఉన్నారో, మీరు ఇప్పుడు ఎక్కడైతే సెటిల్ అయిందో అక్కడ రోడ్ల సమస్య కావచ్చు, డ్రైన్ల సమస్య కావచ్చు, కరెంటు సమస్య కావచ్చు, ఏదైనా ఇన్ఫ్రాస్ట్రక్చర్ సమస్య ఉంటే అది కూడా తప్పకుండా నేను చేసి పెడతా అని చెప్పి మీకు మాటిస్తున్నా.
ఇప్పటికే కాలాతీతమైంది కాబట్టి నేను మీ అందరికీ చివరిగా విజ్ఞప్తి, మా అంతన్న గిట్లా అంతిమంగా ఇక్కడి మన సమాజం కావచ్చు, లేదా ఇతర రాష్ట్రం నుంచి వచ్చిన సమాజం కావచ్చు, మరి లెక్క చూస్తే వీళ్ళు ఇరవై ఐదు వేల కుటుంబాలంటే దాదాపు డెబ్బై ఐదు వేల పాపులేషన్ ఉంటుంది, డెబ్బై ఐదు ఎనభై వేల పాపులేషన్ ఉంటుంది. మరి మన దగ్గర కూడా యాభై అరవై వేల పాపులేషన్ ఉంది. అంటే మన వడ్డెర సమాజం ఈ మల్కాజ్గిరిలో ఒక లక్ష యాభై వేల పాపులేషన్ ఉండొచ్చు, ఒక లక్ష ఓట్లు కూడా ఉండొచ్చు. మీ అందరికీ ఓటర్ నమోదు కార్డు వచ్చిందా?
ఉంది ఉంది సార్, ఉంది ఉంది సార్.
ఆధార్ కార్డు ఉందా? ఉందా?
రేషన్ కార్డు కట్ అయింది సార్, రేషన్ కార్డు కట్ అయింది.
ఎందుకు?
ఈ ఫోర్ వీలర్లో ఉంది కదా, ట్రాక్టర్లు ఉంది, నడుపుతాం కదా.
అందువల్ల మీరందరూ కూడా వచ్చే నెల పదమూడో తారీఖు నాడు ఓటింగ్ డే కాబట్టి ముందుగా ఇప్పటికి టైం ఉంది కాబట్టి ఎవరైనా ఓటర్ నమోదు కార్డు లేకపోతే ఓటు నమోదు చేయించుకోండి. ఆ ఆధార్ కార్డు ఉంటే ఐడెంటిటీ కార్డు ఉంటే ఐడెంటిటీ కార్డు తీసుకోండి. ఏ బూతులో మీ ఓటు ఉందో చూసుకొని అందరికందరూ ఒకే దిక్కుగా మీరంతా మోడీ గారికి నాకు గెలిపించాలని చెప్పి కోరుతూ మీ అందరికీ సెలవు తీసుకుంటాం. నమస్కారం. జై తెలంగాణ. భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి.